హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి చలికాలంలో వచ్చే రోగాలన్నింటినీ పోగొట్టే ఉసిరికాయ రసం అండి. ఏంటంటే మన చలికాలంలో దగ్గు, జలుబు, కఫము అవన్నీ వస్తాయి కదా. అంతేకాకుండా అజీర్తి ఉన్న వాళ్ళు కూడా ఈ రసం తీసుకున్నారనుకోండి చాలా బాగుంటుందన్నమాట. అంతేకాకుండా ఇమ్యూనిటీ కూడా పెంచుతుందండి ఉసిరికాయ అనేది. మనకి వింటర్ సీజన్లో మాత్రమే దొరుకుతాయి కాబట్టి వీలైన సార్లు ఈ రసాన్ని కానీ చేసుకొని తినండి, హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు అన్నంలో కొంచెం ముద్దపప్పు వేసుకున్నానండి. దాంట్లో ఈ విధంగా రసం వేసుకొని నంచుకోవడానికి చిప్స్ కానీ, ఏదన్నా వడియాలు కానీ, అప్పడాలు కానీ ఏవైనా బాగుంటాయండి. అవి నంచుకొని ఈ విధంగా కలుపుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. అయితే అసలు మీరు తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వాటికైతే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అయిపోతుందండి. మనం ప్రతిసారి మామూలు రసం పెట్టుకుంటాం కదా, ఈసారి ఈ విధంగా మనకు ఉసిరికాయలు దొరుకుతాయి కాబట్టి ఉసిరికాయతో రసం పెట్టేసుకోండి. ఇప్పుడు ఉసిరికాయలు అయితే నేను ఈ సైజులోవి ఒక ఎనిమిది తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. మీకు ఉసిరికాయ మీద లైన్లు కనిపిస్తాయి. ఒక ఒకవైపున ఒక లైను మీద ఫస్ట్ ఘాటు పెట్టేసి తర్వాత ఇంకో లైన్ మీద ఘాటు పెట్టేసి మధ్యలో తీసేయాలండి. అర్థమైంది అనుకుంటా. ఇంకోటి కూడా చూపిస్తా చూడండి. ఒకటి మీరు ఈజీగా తీసేసుకున్నారంటే మిగతావన్నీ కూడా ఇలా ఈజీగా వచ్చేస్తాయి. లైన్లు ఉంటాయి కదా, దాని మీద ఇలా చాకుతో ఘాటు పెట్టేసి తీసేసుకోవచ్చు. అన్నింటినీ ఈ విధంగానే నేను తీసేసుకున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎండలో పెట్టుకుంటే ఇంకా తొందరగా వచ్చేస్తాయి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక రెండు టమాటాల ముక్కలు కట్ చేసి వేసేసి, ఇప్పుడు మనం ఇందాక ఒలుచుకున్నాం కదా ఉసిరికాయ తొనలు, అది కూడా వేసానండి. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకుందాము. వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకోండి. అంటే ఒక ఐదారు మెంతులు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో మిరియాల పొడి అయితే వేస్తున్నానండి, వన్ టేబుల్ స్పూన్ వరకు. మిరియాల పొడి లేకపోతే మిరియాలైనా వేసుకోవచ్చు. కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి కొంచెం వాటర్ పోసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలండి, అది చెప్పడం మర్చిపోయాను. వన్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను అనమాట. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంచెం ఎక్కువ కారం తినేవాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. చూసారు, ఈ విధంగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు నేను ఒక లీటర్ వాటర్ అయితే తీసుకున్నానండి. కొంచెం వాటర్ మిక్సీ జార్లో వేసేసి ఒకసారి అలా నేసి మిగతావన్నీ అలా పోసేసామనుకోండి, అడుగున ఏదైనా అతుక్కున్నా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మిగతా వాటర్ కూడా ఆ విధంగానే పోసేసుకుందాము. దీంట్లో వన్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా దీంట్లోనే వేసేసుకుంటున్నానండి. తర్వాత కరివేపాకు తిరగమూతలో కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ వేసాం కదా, ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా మరగనివ్వాలండి. అంటే మూడు పొంగులు రానిస్తే కరెక్ట్గా సరిపోతుందన్నమాట.
ఇలా మరగాలి. ఇప్పుడు దాంట్లో తిరగమూత వేసుకోవాలి కదా, దానికోసమని స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టేసి వన్ స్పూన్ వరకు నూనె వేసానండి. మీకు కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో పసెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసి వేయించుకొని ఈ మిశ్రమాన్ని ఈ రసంలో కలిపేసుకుంటే అన్ని రోగాల్ని పోగొట్టి ఉసిరికాయ రసం రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.